మోటార్ మీటర్ లో పాము కలకలం మోటార్ ఆన్ చేద్దామని వెళ్తే కరెంట్ మీటర్ లో గుస్తుమంటూ కనిపించిన పాము బయటతో పరుగులు తీసిన రైతన్న ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీటర్ లో ఆన్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలని రైతులను సూచిస్తున్న అధికారులు భయపడ్డాడు భయపడే ఇంకో పరుగు నడుతాడు అచ్చి మెల్ల తీసి అట్ట పెడితే అది అట్టనే ఉన్నది చూస్తున్నారా ఫ్రెండ్స్ చాలా యాక్టివ్గా చదిస్తున్నాయి సో రైతన్న చెప్పేది నేను ఒకటే దయచేసి మీరు ఇలాంటి కరెంటు బాక్సులు ఇట్లా ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాల మన చేతిలో ఫస్ట్ మనం ఒక స్టిక్ పెట్టుకోండి స్టిక్ తోటి ఇట్లా ఎంత ఇది లాక్ సరే కానీ మీరు ఇట్లా స్టిక్ తోటి ఓపెన్ చేయాల అవకాశం చేతి పెట్టద్దు చేతి పెడితే కంపల్సరీ చేతికి అవుతుంది కరిచింది అనుకో ఆ మనిషి లాగున్నాడు ఆ భయంకే స్ట్రోక్ వచ్చి చనిపోతుంది సార్ చనిపోతాడు సార్ వచ్చింది అమ్మా మరి